Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఎపిసోడ్ అనగానే ముందు అందరికీ టక్కన గుర్తుకొచ్చేది దివ్య వాళ్ళ అమ్మ. బో రచ్చ రంబోలా చేసి అనిపిస్తారు. రచ్చ చేశారా, అల్లరి చేశారా, రివ్యూ చెప్పారా, మనం కూడా పనికిరామేమో నాకు తెలిసి. అంత బీభత్సంగా అస్సలు బిగ్ బాస్ కలకల్లాడిచ్చి అల్లాడి పెట్టారు. క్రేజీగా ఉన్నారమ్మ, చాలా స్మార్ట్గా ఉన్నారు, చాలా తెలివిగా ఉన్నారు. ఆమె మాటల్లో అన్నీ ఉన్నాయి, ఆట ఉంది, ఆప్యాయత ఉంది, అనుబంధాలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, అల్లరి ఉంది, స్ట్రాటజీ ఉంది. I have seen many things. ఆ మాటల్లో అన్నీ ఉన్నాయి ఆమెలో, ఏది ఒక్కటి చెప్పట్లా. చాలా పవర్ ప్యాక్ ఎంటర్టైన్మెంట్ అంతే. దివ్య పనికిరాదు, వాస్తవంగా చెప్పాలి. దివ్య ఇది వేస్ట్. మేబీ దివ్య ఇమేజ్ పెంచడానికి కొంత ఉపయోగపడి ఉండొచ్చు ఆమె వాళ్ళు రావటం, అదొక పార్శ్వం, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక నెక్స్ట్
డెమోన్ వాళ్ళ అమ్మ, అలాగే సంజన వాళ్ళ
డెమన్ వాళ్ళమ్మ మన సంజనా గారి ఎమోషన్ పాపం చేసి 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 ఆ టైము ఎందుకు అలా డిజైన్ చేశారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లా.
ఆ టైంకి
ఒక్క నిమిషం ఇవ్వు, 2 నిమిషాలు. ఇప్పుడు అడిగే వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇచ్చేవాడికి కూడా చాలా భయంకరంగా ఉంటుంది, చూసేవాడికి ఇంకా భయంకరంగా ఉంటుంది.
అసలు మామూలుగా ఉండదు ఆ పరిస్థితి. ఒకటే ఏడుసు, నాకు సరిపోదు, కనీసం అమ్మాయిని ఓదార్చి అమ్మాయిని మళ్ళీ తీసుకునే టైం కూడా లేదు, అయిపోయింది టైం. అమ్మాయి ఆ స్టోర్ రూమ్ లో ఇచ్చేస్తారు.
ఇప్పుడు ఇచ్చేవాడిది కూడా తప్పేం కాదు కదా, ఉన్నదే 15 నిమిషాలు.
ఎంత ఇస్తాడు?
ఆ 15 నిమిషాలు 5 నిమిషాలు ఇవ్వడానికి వాళ్ళది కుటుంబమే కదా, వాళ్ళది ఎమోషనే కదా. కొంతమంది అనొచ్చు, కొంతమంది ఏముంది అసలు ఇస్తే అయిపోద్ది కదా. 45 నిమిషాలు ఉన్న immanuel 15 నిమిషాలు ఇవ్వగలడు, కానీ 15 నిమిషాలు ఉన్న వాళ్ళు 5 నిమిషాలు ఇవ్వడానికి ఆలోచిస్తారు.
ఏ నిమిషాలు?
అది వాళ్ళది తప్పు కాదు. తప్పు ఎవరిదన్నా ఉందంటే బిగ్ బాస్ది. ఎందుకు ఫ్రీగా వచ్చే కంటెంట్ ఎందుకు వద్దంటున్నాడు అర్థం కావట్లా.
కానీ అక్కడ నాకు చాలా బాగా అనిపించింది. ఆమె బాధపడుతుంది, ఏడుపు వచ్చేస్తుంది, అయినా కానీ కళ్యాణ్ 5 నిమిషాలు ఇస్తుంది. కళ్యాణ్ కూడా చాలా బాధపడతాడు లైవ్లో కూడా. అయితే నువ్వు బాధపడొద్దు, నువ్వు నాకు ఇవ్వట్లేదు అనుకోవద్దు, ఒక్క నిమిషం తీసుకుంటాను అని చెప్పేసి ఆ ఒక్క నిమిషం తీసుకొని అడిగే విధానం కానీ, నువ్వేం బాధపడమా, నేను తీసుకున్నా, ఒక నిమిషం చాలు అని చెప్పేసి తీసుకోవడం నాకు చాలా బాగా అనిపించింది సంజన గారు అలా చేయడం అన్నది.
ఇక Bharani గారు ఏమైనా ఇస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేసింది, తర్వాత వద్దు అని Bharani గారికి ముందే 15 నిమిషాలు చెప్తాడు కూడా వెళ్ళేసి, అమ్మాయి రాలేదు నాకు, మొన్న వెళ్ళ చూడలేదు నేను,
ఎలా ఇస్తారు? వాళ్ళ సిస్టర్ గురించి అనుకున్నారు. ఇక ప్రోమో చూసాం కదా, వాళ్ళ అమ్మాయి వచ్చింది. వాళ్ళ అమ్మాయి అసలు ఫుల్ ఆఫ్ ఎమోషన్.
అమ్మాయినా
వాళ్ళ అమ్మాయి అదే నాన్న జాగ్రత్త నాన్న అని అంటున్నారు కదా, వాళ్ళ అమ్మాయి. కానీ చాలా బాగా అనిపించింది.
నాకు ఈ టైం బాండింగ్ అస్సలు నచ్చలేదు. ఇంకా బ్రహ్మాండమైన మంచి ఎమోషన్స్ అనేవి ఎక్స్ప్లోర్ అయ్యేవి, మంచి కంటెంట్ వచ్చేది, టీఆర్పీ పెరిగేది.
కానీ
ఇది ఎందుకు ఈ టైం పెట్టి వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసి
అది కుదించేసి ఎందుకు కుదించడం? వాళ్ళు ఇంకొంతసేపు ఉంటే ఇంకొంచెం టీఆర్పీ వచ్చేది, ఇంకొంచెం ఇది కంటెంట్ వచ్చేది.
నాకు అర్థం కాలే.
ఇదేమి వదిలేసారు.
మేము ఇస్తామన్నా కూడా మాకు వద్దు అనుకునేటట్టుగా బిగ్ బాస్ తయారైందో అనిపించింది నాకు. మేబీ ఏదో ఒక కొత్తగా పెట్టాలన్న ఆలోచనలో మూలాన్ని మర్చిపోయారేమో అన్న ఒక ఆలోచన అయితే కలిగింది. ఇక నెక్స్ట్ డెమన్ వాళ్ళ అమ్మ.
డెమోన్ వాళ్ళ మదర్.
వాళ్ళు జెన్యూన్‌గా ఉంటారు. న్యాచురల్‌గా ఉంటారన్నమాట. అంటే వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉంటారు. ఆమె అలానే ఉంది.
అసలు నార్మల్‌గా అసలు అందరిని వాటేసుకొని, అందరిని ఎలా ఉన్నారమ్మా అంటే బాగున్నా. అంకుల్ ఎలా ఉన్నారంటే బాగున్నారు. మరి ఎక్కువగా ఓపెన్ అయ్యి మాట్లాడటము, ఎక్కువగా జోవియల్ నవ్వుతూనే ఉన్నారు వచ్చిన కాడి నుంచి.
<chuckles> ఇప్పుడు అక్కడ ఎలా ఉంటదంటే చూసేవాడికి ఆమె ఎలా చూస్తుంది రీతుని, రీతుతో ఏం మాట్లాడిద్ది, ఇలాంటి సైకాలజీ ఉంటది మనకి జనరల్‌గా.
హ్మ్. అహా! ఏమైద్దనుకుంటున్నారు? చింటూ చింటూ అని వాళ్ళ అమ్మ పిలుస్తది. ఏది మైక్‌లో లోపలికి రాకముందు. అంటే ఆ టైంలో వాష్‌రూమ్‌లో రీతు ఉంటదనమాట. అమ్మాయి ముడేసుకొని ఉంటది. చక్కగా అమ్మో చింటూ అంటున్నారు దెబ్బనని ఎప్పు తీసుకొని ఓ బయటికొస్తది. ఏమైనా అంటారు, అమ్మ తల్లి నువ్వెందుకొచ్చావు? నువ్వు వెనక్కి పో, నువ్వు వెనక్కి పో అమ్మ, ఏమైనా వెనక్కి రమ్మని చెప్పండి అయ్యా అని చెప్పేసి ఏ కామెడీ చేస్తారు. అక్కడ రీతు కూడా ఫుల్ నవ్విద్ది. ఆమె చూసిన తర్వాత బిగ్ బాస్ కూడా ఎంత తెలియదు తెలుసా, అందరినీ ఫ్రీజ్ చేసేసి డెమోని రిలీజ్ చేసి అయిపోయిన తర్వాత రీతు ఒక్కతే రిలీజ్ అంటారు.
<chuckles>
ఆమె తినిపించేది రీతు నోట్లో కూడా పెట్టాలి అని చెప్పేసి ఒక చిన్న గిన్నెలో తెస్తారనమాట.
జనరల్ మనం ఏమనుకుంటామంటే అదేదో మనం రాంగ్‌గా చూస్తాం మనం. అంటే జనరల్‌గా ఒక్కోసారి రాంగ్ అనిపిస్తది. ఒక్కోసారి బయట ఎలా ఉంటది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో క్యూరియాసిటీ ఉంటది. ఇది ఎన్ని తరాలు మారినది పోదేమో. <laughs> ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, ఎలా చూస్తారు వాళ్ళు అని.
<laughs>
కామన్ థింగ్ అది న్యాచురలే. కానీ దాన్ని ఒక మెచ్యూర్డ్‌గా చూడాలి. చాలా చాలా మెచ్యూర్డ్‌గా.
కానీ డెమోనే ఆమె ఏం అనకుండానే
డెమన్‌లో ఉన్న భయాన్ని కొంత బయట పెట్టుంటాడు. ఏమని నాకు ఇలా సపోర్ట్‌గా ఉన్నది, అందుకని తప్పలేదు, అందుకే ఇచ్చానను, ఆ ఫోటో సాక్రిఫైస్ చేసినందుకనో ఇలాంటి అనిపించిందా అని.
సో ఏమైనా అనిపించిందా మీకు? ఫోటో తీసుకోలేదంటే మేమేం అనుకోలేదు, మేము అర్థం చేసుకున్నాము అని చెప్పేసి అంటాం. కానీ నాకే అది నన్ను అమ్మాయిని నెట్టాను కదా అప్పుడు ఏమైనా అనిపించిందా మీకు బాధ అని, నాకే కొద్దిగా బాధ అనిపించింది, నువ్వు మోకాళ్ళ మీద కూర్చొని ఎలా అంటే అది అలా ఏం పట్టించుకో, మాకు తప్పు చేసా అయిపోయింది కదా అది అని చెప్పి.
<chuckles> అక్కడి నుంచి ఆయన ఇమేజ్ పెరిగిందిలే, తప్పులేదు. బిగ్ బాస్ ఏం చేసినా మంచి కోసమే చేస్తూ ఉంటాడు. ఆ రోజు ఏ రోజైతే వాళ్ళు అలా చేశారో అదే అది కన్ఫర్మ్‌గా ఇంట్లో వాళ్ళని తాకిద్ది, నో డౌట్ అది. ఇంట్లో వాళ్ళకి ఎక్కడో చోట, ఎందుకంటే ఎవరికి తెలుసండి మన గురించి బాగా?
ఫ్యామిలీ
అంతకు మించిన వాళ్ళు ఎవరుంటారండి? మనము మంచా, చెడా, మనం ఏంటి అసలు, మనలో ఉన్న బలాలేంటి, బలహీనతలేంటి తెలిసిన వాళ్ళకి మాత్రమే మన పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు. ఈ మిగతా వాళ్ళు ఏం చేస్తాడు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు, వాళ్ళ ఆలోచనల్లో చూస్తారు.
వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో నా ఇది చేసుకుంటారు.
కానీ మనమేంటో తెలిసి మనం దగ్గరగా అబ్జర్వ్ చేసి మనం తెలిసిన వాళ్ళు మాత్రమే మన స్థానంలో ఉండి చూస్తారన్నమాట. సో అక్కడ ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది వాళ్ళకే తెలుస్తుంది.
లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువ అయ్యారని చెప్పేసి ఎప్పుడు పెళ్లి చేస్తున్నారు, అరే నాయనల్లా నాకు ఇప్పుడే పెళ్లి కాదు వదిలేయండిరా అని చెప్పేసి అనటము, పెళ్లికి మాత్రం పిలవండి అని చెప్పడము, ఇట్లా చాలా ఆమె వచ్చినంతసేపు కూడా చాలా జోవియల్గా ఉంటారు.
ఇంకా సంజనా గారు వాళ్ళ మదర్, అదే వాళ్ళ హస్బెండ్, ఆ ఇద్దరు పిల్లలు ఎక్కడో ఒక చిన్న డిస్టర్బెన్స్ కనపడింది. డిస్టర్బెన్స్ అంటే ఏం కాదు, అది ఒక ఎమోషన్ నాకు దాచుకున్నారు. ఆ ఎమోషన్ని బయట పెడతానికి ప్రయత్నించలేదు. ఆ ఎమోషన్ ఎక్కడా కనపడనీయకుండా చాలా సెటిల్డ్గా చేశారు. అంటే రెండు భయాలు ఉన్నాయి ఆమెలో.
కానీ
ఒక భయం తెలిసి పెద్ద అయిన ఆల్రెడీగా పెద్ద కొద్ది గ్రోనప్ అయిన ఉన్నవాడు గుర్తుపడుతున్నాడా లేదా చెక్ చేసుకుంది, చాలా చెక్ చేసుకుంది, వెంటపడింది.
హ్మ్.
అది ఏ రేంజ్లో చెక్ చేసుకుందంటే వాళ్ళ ఆయన వచ్చాడు,
ఏం పట్టించుకోలే.
వాళ్ళ ఆయనతో మాట్లాడాలి, ఆ హస్బెండ్ ఆయనతో హగ్ చేసుకోవాలి, కలిసి కూర్చోవాలి, మాట్లాడాలి, ఇవేమి లేవు ఆమెకి. సో అలా అనిపిస్తుంది అప్పుడప్పుడు అన్నమాట. ఉమెన్ ఎంపవర్మెంట్ చాలా ఉంటుంది ఆమెలో, ఇండివిజువల్ ఉంటుంది ఆమెకి. ఆ జనరల్గా మనందరికీ సహజంగా ఉండేవి వాళ్ళకు ఉంటాయి, కానీ వాటిని కంట్రోల్ చేసుకున్న విధానం, ఆ ధైర్యం అన్నమాట. అది ఆ ఇండివిజువాలిటీ ఉంటుంది వాళ్ళకి. దాన్ని చాలా సెటిల్డ్గా ఆమెలో అంత ఇండివిజువాలిటీ ఉంది, కానీ ఆమెలో ఒక భయం ఉంది. ఏంటి ఆ భయం అంటే, వీడు గుర్తుపడుతున్నాడా లేదా నన్ను, వీడికి నేను గుర్తున్నానా,
<chuckles> ఆ! గుర్తు పట్టడం అంటే ఆయన చెప్పారు. స్టార్టింగ్‌లో వాడిని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోయింది. గేటు దగ్గర నించొని అమ్మ, మమ్మ వస్తది, మమ్మ వస్తది అని చెప్పి చూసాడు. ఇప్పుడు కొంచెం పర్లేదు. అది కూడా నేనసలు వదలట్లేదు. నా దగ్గర నన్నసలు వదలట్లేదు. నన్నెళ్ళనివ్వట్లేదు అసల. నేనే చూసుకుంటున్నాను అని చెప్పి చెప్పడం గాని, ఆ పాప అయితే అసల నిజంగా నాకు ఆమె చూసిన తల్లి ఎత్తుకున్నా కూడా ఆమె గుర్తుపట్టలేనంత అంటే గ్యాపొచ్చేసింది. 5 మంత్స్ నుంచి ఇప్పుడు ఎప్పుడు కూడా నాకు తెలిసి ఎక్కువ మంత్స్ కూడా కనిపించట్లేదు అసల. 2 మంత్సే కదా అయింది. 7 మంత్స్ అయినా గాని.
ఆమెలో అది కనపడింది ఆ క్యూరియాసిటీ. అందుకనే అసలు ఏం పట్టించుకోవాలా, ఫస్ట్ వాడిని పట్టుకొని వాడితో మాట్లాడుతూ టీవీలో చూస్తున్నావా, నేను ఎవరికి గుర్తు, నేను నా పేరేంటి అది అడుగుతున్నావు, అదేది ఫోటో చూపించు కానీ, సో మమ్మల్ని పిలుస్తున్నావా, రికగ్నైజ్ చేస్తున్నావా, ఎన్ని టకా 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 టక మాట. ఇక ఆ చిన్నపిల్ల దగ్గరికి వెళ్ళడానికి వెళ్ళింది, పట్టుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ ఎక్కడో తను కూడా అంటే ఒక రకమైన ఒక ఫీలింగ్ చెప్తాను నేను మీకు. నేను చెప్పింది రైటా కాదా అన్నది మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. జనరల్గా చూస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, చిన్నపిల్లలు రాగానే వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఏడ్చినా కూడా తల్లి కదా పట్టుకోవాలనిపిస్తుంది. ఆమెలో ఇవాళ నాకు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ కనపడింది. నెంబర్ 1, వెళ్ళాలి, పట్టుకోవాలి, ఇచ్చేయాలి, తక్కువ టైం ఉంది, కానీ ఒక భయం, దగ్గరికి రావడానికి ఏడిస్తే,
హ్మ్. ఇప్పుడు అదే చేసింది అమ్మాయి. అమ్మాయి ఏడ్చింది.
దగ్గరికి రావడానికి ఆ పిల్ల ఏడిస్తే, వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ సౌండ్ పెట్టి ఏడిస్తే, రాకపోతే అది ఫేస్ చేయలేదు కదా. ఆ ఫేస్ చేయకుండా దాన్ని, ఆ ఎమోషన్ని ఆమె హోల్డ్ చేసి పెట్టుకుంది, కనపడనివ్వలేదు.
హ్మ్.
నెంబర్ 1. అట్లానే చాలా గ్రిప్గా ఉందన్నమాట తనకి. అందుకని మీరు కూడా ఫ్రేమ్ చూడండి కావాలంటే, అమ్మాయితో నానున్నాడు, అబ్బాయితో ఇక్కడ ఉన్నాడు.
అవును.
ఎందుకంటే ఏడుపు వచ్చేస్తుంది, ఆమెను కంట్రోల్ చేయాలి, అందుకని ఆయన ఆ అమ్మాయిని చూసుకుంటున్నాడు. ఇక్కడేమో ఇక్కడ ఒక చిన్న పిల్లలు, వీడిని ముందు మాట్లాడుకోవాలి, తర్వాత వెళ్ళి పడిన ఏడుపు వచ్చేసేసింది. ఇంకా బిగ్ బాస్ ఆల్రెడీ ఎవరో లేడీ వచ్చి ఉంటారు, ఇంక వాళ్ళ చుట్టాలు ఎవరో వాళ్ళ సిస్టర్ ఎవరో
హ్మ్. అదే ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఆమెని హ్యాండిల్ చేసేవాళ్ళు.
సో స్టోర్ రూమ్లోకి తీసుకెళ్ళారు. ఇంకా అప్పుడు వచ్చి మాట్లాడటం మీ చేయడం.
అప్పుడు కొంచెం సేపు ఇది చాలా తక్కువ, నువ్వు అసలు గొడవ పడటం అంటే మీరు చూసారుగా మీరు ఎంత ట్రిగర్ చేస్తున్నారు హౌస్‌లో మీకు అర్థమవుతుందా?
<laughs>
అందుకని చెప్పి నేను వాళ్ళ ఇంట్లో అంత చేసేదాన్ని ఇక్కడ ఏది 10% కూడా లేవేంటి? నువ్వేంది ఇంత సైలెంట్‌గా ఉన్నావు అని చెప్పేసి అడుగు.
వాళ్ళు చాలా మాట్లాడుకున్నారు కానీ మనకి వినిపించలేదు.
అవును.
వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, చాలా మాట్లాడుకున్నారు. బాగానే అంటే ఆయనే పెద్ద కంప్లైంట్ మోడ్లో చెప్పే రకం కాదు,
డిజర్వ్డ్, ఒక డిజర్వ్డ్‌గా ఉన్నారు.
రిజర్వ్డ్.
రిజర్వ్డ్ సారీ, రిజర్వ్డ్‌గా ఉన్నారు. ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి అలా.
అది సెలబ్రిటీస్ కామన్ థింగ్, అది చాలా న్యాచురల్ అది. అంటే
ఆయన కూడా చాలా ఇదిగా మామూలుగా వచ్చి హగ్ చేసుకున్నారు, ఇది చేసుకున్నారు. కానీ ఆయన చాలా ఇదిగా ఉన్నారు.
అంటే ఇది ఎలా అనిపించిందంటే ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది, వాళ్ళిద్దరి పరిస్థితి అలా ఉంది ఇప్పుడు. అంటే ఆ చిన్న పిల్ల ఏడుపుని కంట్రోల్ చేయాలి, తల్లిని గుర్తుపట్టలేదు, తల్లి పరిస్థితి ఏంటి, అది ఆ ఎమోషన్ చూపించకూడదు.
అట్లా. అంత
ఇంకొకళ్ళు అయితే మేబీ ఇంకో రకం చూపించేవాళ్ళు. నేను అదే చూస్తుంది అనమాట, వాళ్ళకి బాగా నచ్చింది అక్కడ. ఆమె వీళ్ళని చూడటానికి చాలా ఎమోషన్ అయ్యారు. ఇది నిన్న మొన్న ఏడ్చారు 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 ఏడ్చారు.
ఏడ్చి, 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 ఏడ్చి కళ్ళల్లో నీళ్ళు ఇంకిపోయినాయి ఆమెకి. ఇంక ఏడవకూడదు నేను.
ఈ రోజు ఆమె ఇంకో డిఫరెంట్గా కనపడ్డారు అన్నమాట. దాన్ని గ్రిప్గా పెట్టుకున్నారు, ఆ ఎమోషన్ని దాచారు, బాగా దాచారు. ఆ ఫియర్ ఏదైతే ఉందో ఆ సంఘర్షణలో పడిపోయారు. గుడ్ థింగ్ అనిపించింది. ఇక మళ్ళీ కమ్ టు బ్యాక్ దివ్య.
అది వెళ్ళేటప్పుడు కూడా బాబుకి చెప్తారు, నువ్వు ఏడవకూడదు, 1 మంత్‌లో మా అమ్మ వచ్చేస్తది, నువ్వు అవన్నీ ఏం పెట్టుకోకూడదు, ఇసికించకూడదు, స్కూల్కి వెళ్ళాలి, అన్నీ నిదానంగా కూర్చొని మమ్మ జీత్కేవో, మమ్మ జీత్కేవో అని గెలిచిరా గెలిచిరా అని అబ్బాయి ఫస్ట్ ఆమె చెప్పమని చెప్పింది. వెళ్ళేటప్పుడు కూడా అదే వాళ్ళ నాన్న చెప్పారో ఏమో మరి, జీత్కేవో జీత్కేవో చెప్పేసి అంటున్నారు అనమాట. ఆయన ముస్లిం అంట యాక్చువల్లీ, అందుకనే వాళ్ళు కూడా అజీజ్, అలరిక్, అలరిక్ అబ్బాయి పేరు, అమ్మాయి పేరు కూడా డిఫరెంట్ గా ఉంది.
పేర్లు కూడా వెరైటీ ఉన్నాయి మరి. అలరిక్క.
చాలా వాళ్ళ ఫ్యామిలీ క్యూట్ ఫ్యామిలీ అనిపించింది. కానీ
So she strong lady అంతే. సంజనా గారి స్ట్రాంగ్ లేడీ, కానీ ఆమెలో ఉన్న ఎమోషన్స్ అనేవి బిగ్ బాస్ చాలా బయటికి తీసుకొచ్చింది. బిగ్ బాస్ చాలా బీభత్సంగా తీసుకొచ్చిందని చెప్పాలి.
<laughs> immanuel మాట్లాడేటప్పుడు కూడా చాలా నేను చూస్తున్నాను, మీరు చాలా బాగా కేర్ చేస్తున్నారు, చాలా thanks అని చెప్పి immanuel చెప్పడం, immanuel ఆ పిల్లోడితో ఆడుకోవడం, అన్నయ్య అని చెప్పేసి ముద్దు పెట్టడము, అదంతా కూడా డిఫరెంట్గా అనిపించింది. ఆమె కూడా ఫుల్ హ్యాపీ. సంజన గారు కూడా నాకు 15 మినిట్స్ ఇచ్చింది తనే అని చెప్పేసి అనడం కానీ, సో అదొక జోనర్, అదొక
ఇంకా మళ్ళీ కమ్ బ్యాక్ టు ఎవరు, దివ్య. దివ్య వాళ్ళ మదర్ చెప్పాను కదండి, అన్నీ ఉన్నాయి ఆమెలో. ఆప్యాయత ఉంది, ఆలోచన ఉంది, స్మార్ట్గా ఉన్నారు, చాలా స్ట్రాటజీ ఉన్నది, అలానే చలాకీతనం ఉంది, నా అనుకునే భావన ఉంది, మన అనుకునే ఫీలింగ్ ఉంది. ఎక్కడా కూడా దాపరికం లేదు, ఏది వచ్చింది ఏది ఫిల్టర్ లేకుండా మాట్లాడే స్వభావం ఉంది. బాగుంది మొత్తమే. ఆవిడ అందరినీ ఎంజాయ్ చేయించారు, ఎంజాయ్ చేశారు అందరూ, నవ్వారు, ఆమెతో పాడారు, పాటలాడారు, చేశారు.
వాళ్ళ ఒక్కొక్కళ్ళ గురించి చెప్పేటప్పుడు కూడా వాళ్ళ అసలు ఒక నువ్వు ఇంత హైట్ ఉన్నావు, ఆయన ఎక్కడో ఉన్నారు, మీ ఇద్దరికి అసలు ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది అని చెప్పేసి అంటావు.
కొన్ని విషయాల్ని చాలా స్ట్రాటజికల్గా చెప్పినట్టు అనిపించింది. నెంబర్ 1 బాగా అర్థమైంది, నాకు నచ్చింది ఏంటంటే, అంటే ఆమె రితు దగ్గర చెప్పేటప్పుడు జోవిగా చెప్పేశారు. సంజనా గారి దగ్గర చెప్పేటప్పుడు ఆమె పని చేయదనే విషయాన్ని చాలా కామెడీగా చెప్పారు. కళ్యాణ్ దగ్గరికి వచ్చేసరికి ఏమో ఇవ్వమాకండి పని ఇవ్వమాకండి
ఆహా, పని చెయ్యదని కాదు, ఆమె పని ఇవ్వమాకండి, ఎందుకంటే గొడవలు అవుతాయి అన్నట్టుగా పని ఇవ్వమాకండి మీ అమ్మకి.
అని. అది కళ్యాణ్ దగ్గరికి వచ్చేసరికి ఏమో మా పక్కింటి అబ్బాయి లాగా ఇమ్మో నీకు ఆల్రౌండర్ అని చెప్పారు.
పక్కింటి అబ్బాయి
ఇద్దరి దగ్గర మాత్రం చాలా స్ట్రాటజికల్గా చెప్పినట్టు అనిపించింది. Bharani అండ్ Tanuja వీళ్ళిద్దరి దగ్గర ఆచితూచి, అంటే మెయిన్ అయితే Bharani గురించి చెప్పాలని డిసైడ్ అయ్యి వచ్చారు. Bharani గురించి ఆడియన్స్కి చెప్పాలని, Bharani గురించి లోపల ఉన్న కంటెస్టెంట్స్ చెప్పాలని, Bharani కి దివ్యాకి మధ్య ఉన్న ఒక రిలేషన్ని చెప్పడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారేమో అని ఒక ఫీల్ కలిగింది. అంత చేయాల్సిన అవసరం లేదేమో అనిపించింది. అనవసరంగా ఒక ఇష్యూని హైలైట్ చేసుకున్నారేమో. చెప్పొచ్చు, చాలా సింపుల్గా చెప్పేస్తే బాగుండేది. కానీ ఆమె ఎక్కువ తీసుకున్న డ్రాగ్ చేసిన టైం ఏమనిపించింది అంటే దీనికోసమే వచ్చారా అన్న ఆలోచన వచ్చింది. ఏమంటారు అక్కడ ఆమె?
అంటే వాళ్ళ బ్రదరు 25 ఇయర్స్ ఆ టైంలో ఇలా చదువుకి నేను ముందు వెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. ఇక్కడ ఈయనను చూస్తే నాకు ఫస్ట్ నుంచి అమ్మాయి దివ్య రాకముందే అంట, బ్రదర్లా ఉన్నారు, నువ్వు వెళ్ళినది కానీ నేను అన్నయ్య పిలిచినట్టు నువ్వు కానీ అలాగే పిలవాలి అని.
ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఈ విషయం బాగుంది, చాలా చెప్పిన ఎమోషన్ బాగుంది, అన్నీ బాగున్నాయి. నేను దివ్యాకి చెప్పానని చెప్పింది. దివ్యా చేసిన తప్పేంది? ఈ విషయం చెప్పలా. ఈ విషయం చెప్పేస్తే ఉన్నట్టయితే అసలు ఇన్ని గొడవలు ఉండేవి కావు.
నాకు దివ్య మొహం చూసినా కానీ ఇది చెప్పింది అన్న ఆలోచన నాకు కలగల, మరి ఏమో తెలియదు, మనం అలా చూస్తున్నామేమో మేబీ.
అంటే మేబీ అలా చెప్పకుండా వల్ల, అంటే తను
ఇలా బయట ఇలా ఉంది దీన్ని.
ఇలా చెప్పి రిలేషన్ చేయించుకోవడం అన్నది నచ్చలేదో, లేకపోతే అది అంత అవసరం లేదు అనిపించిందో, లేకపోతే అమ్మొచ్చిందో చెప్పించుకోవడం అనేది, అది ఒకవేళ షేర్ చేసినట్టయితే ఇంకా బాగుండేది అనిపించింది. ఎందుకంటే తప్పేముంది, ఇలా మా ఫాదర్ మా మదర్ ఇలా ఫీల్ అయ్యారండి మీతో, నన్ను ఇట్లా మాట్లాడమన్నారు, మాకు ఆ రిలేషన్ ఉంది మీదో చూసాం మేము, ఎంత బాగుండేది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండేది, డాట్స్ ఉండేవి కావుగా, ఇంకొకరికి మాట ఇచ్చే అవకాశం లేదుగా.
అవును
ఇప్పుడు చెప్పేసరికి ఎలా అయిందంటే ఒక సింక్ అవుతుందా లేదా అని చెక్ చేస్తారు, ఇది కరెక్టేనా అని ఒక డౌట్. ఎందుకని ఆ ఇంతకాలం జరిగింది చూస్తున్నాం కదా, అది మేబీ కరెక్ట్ అయ్యి ఉండొచ్చు. తను ఆ ఎమోషన్లో ట్రూ కనపడింది నాకు, తన మాటల్లో అలానే ఉంటారు మా ఇది అని. ఇంకోటి ఏంటంటే ఏదో ఒకటి అన్నో మామ ఇప్పుడు మామ వరుస అయిపోయింది చివరికి, అంతేనా?
ఉంటారు <laughs> మామయ్య, కానీ నేను అన్నయ్య అని పిలుస్తాను, అమ్మాయి కూడా నేను అన్నయ్య అనే పిలవమని చెప్పాను అని చెప్పేసి చెప్పడం కానీ. సో అలా. అలాగే Tanuja గురించి,
Tanuja గురించి ఏంటంటే ఇంట్లో పెద్దమ్మాయి లాగా అంతా ఆమె చేతుల్లోనే ఉంటది, కానీ నా చేతిలో ఏమీ లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటది.
కానీ మనకు కూడా తెలీదు ఆమె చేతిలో ఉందని కూడా.
కానీ ఉందో దాన్ని కూడా. కానీ అప్పుడు అందరూ ఎంత కరెక్ట్గా చెప్పింది అమ్మాయి అని చెప్పి అనుకుంటారు చాలా మంది.
అవును.
ఆ తర్వాత ఏంటంటే పెద్దమ్మాయి లాగా అన్నీ తనే ఇంటి పెద్దగా అరుస్తుంది, అన్నీ చేస్తుంది అని చెప్పేసి చెప్పడం కానీ, అంటే చెప్పాను కదా, చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్పలేదు ఆమె.
ఇంటికి పెద్దమ్మాయిలా.
చాలా పర్ఫెక్ట్గా ఎంటర్టైన్మెంట్లో చెప్పారు. She a good crazy smart, మంచి ఇది ఉంది ఆమెలో, ఒక చిన్న జోవియల్ అది వచ్చేస్తుంది ఆమె దగ్గర ఉండే టైం తెలియదు అంతే, నో డౌట్. నిజంగా దివ్య ఒక్కోసారి దివ్య మాట్లాడుతున్నా, దివ్య ఫేస్ చూస్తున్నా, దివ్య నవ్వుతున్నప్పుడు బాగుంటుంది. కానీ దివ్యాలో అప్పుడప్పుడు ఏదో ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఆమెలో ఇంత కూడా లేదు.
<chuckles>
కానీ మాటలు మాత్రం వాయిస్ అయితే డిట్ట దిగిపోయింది.
సేమ్ ఉందేంటండి? నాకు ఆమె పెదాలు కూడా కదలట్లా. లోపల నుంచి మాట్లాడుతున్నాయి.
ఆమె మీరు టాలెంట్ అబ్జర్వ్ చేయండి, వాయిస్ వినపడుతుంది, లిప్స్ కదలతలేదు. ఎక్కడి నుంచి వస్తుంది ఆ వాయిస్ అర్థం ఫస్ట్ అర్థం కాదు నాకైతే.
<laughs>
వాయిస్ క్లియర్గా వినపడుతుంది, దివ్య మాటలానే ఉంది.
తర్వాత అక్కడ కూర్చొని మాట్లాడేటప్పుడు కొద్దిగా అనిపించింది గానీ, ముందసల మాట్లాడుతున్నారు పెదాలు
అంటే ఆమె ఆ వాయిస్ పిచ్కి ఆమె లిప్ మూమెంట్కి సింక్ లేదు.
సింక్ లేదసల.
ఆ వాయిస్ పెద్దగా వస్తుంది, లిప్ మూమెంట్ తక్కువ వస్తుంది.
సేమ్ దివ్య వాయిస్. అదెలా వస్తదో అలా అలా అసలు రాదేమో నాకు తెలిసి. అలా వచ్చింది వాళ్ళ మదర్‌ది Voice గూడా.
As it is.
అబ్బా! అసలు నేనైతే బిత్తర ఎవరు మాట్లాడుతున్నారు?
<laughs>
ఇప్పుడు దివ్య మాట్లాడుతుందా? వాళ్ళ మదర్ మాట్లాడుతున్నారా? అని కూడా అర్థం కాదు 2 నిమిషాలు. అదొక వెరైటీగా అనిపించింది నాకు దాంట్లో. అలాగే ఇమాన్యుయల్‌ని అన్ని నియోజకవర్గానికి నువ్వు <chuckles> నాయకుడివి అన్నట్టు అందరి దగ్గర ఉంటావు. అన్ని నియోజకవర్గాలకు చెందినవాడు.
బాగా రోస్టింగ్ చేసింది ఎవరంటే రీతు నన్ను డెమండే. ఏంది ఈ ట్రాక్ బయట ఉంటుందా, బయటికి వెళ్తే ఉండిద్దా లేదా, అప్పుడప్పుడే కొట్టుకుంటారు, అప్పుడప్పుడే పోతారు, మళ్ళీ ఏం చేస్తారో తెలీదు, కెమెరా వాళ్ళు మీ వైపు తిప్పుతూ ఉంటాయి.
అలాగే అసలు ఏడవద్దు. నువ్వెందుకు ఏడుస్తున్నావు? నేను కొంచెం కొంచెం ఏడుస్తున్నాను. అసలు అది కూడా ఏడవద్దు. మీ ఫాదర్ అది చూసి పక్క లెగిసి ఎళ్ళిపోతున్నారు నేను చూడనని చెప్పేసి.
తను చెప్పిన ఒక విషయం నచ్చింది నాకు, మీరు మీలా ఉండండి, మార్చుకోమాకండి, ఎవడేం చెప్పాడు
హ్మ్. వాళ్ళేదో చెప్పారని, వీళ్ళేదో చెప్పారని, అలా అని, ఇలా అని ఎంతసేపు మారుస్తారు? ఎన్ని సార్లు మారుస్తారు? ఎన్ని సార్లు మారతారు? అని చెప్పేసి ఆ విషయం మీద ఎళ్ళేటప్పుడు కూడా ఇదే విషయం చెప్పా. ఎవరి కోసం మీరు మారొద్దు. మీరు మీలాగే ఉండండి.
గుడ్ థింగ్ అది.
అని చెప్పి చాలా క్లియర్‌గా ఇది చేసుకొని చెప్పారు.
నాకేమైనా చూస్తే మానస్ ఉండే, మానస్ వాళ్ళ మదర్ గుర్తొచ్చారు, ఆమె కూడా అంతే, ఆ టైం అంతా బాగా హంగామా చేసేస్తారు.
మానస్ వాళ్ళ మదర్. <chuckles> సో, అది. కానీ ఆ టైమింగ్ అడిగేటప్పుడు మాత్రం నాకు అడగాలన్నా కూడా సిగ్గేస్తుంది బిగ్ బాస్. సిగ్గుగా ఉంది. వాళ్ళ దగ్గరున్నదే 15 నిమిషాలైతే నేనెలా అడగాలి బిగ్ బాస్ వాళ్ళ దగ్గరికెళ్ళి 5 నిమిషాలు? ఆయన ముగ్గురు దగ్గర అడగమంటారు. 15 అదే 30 నిమిషాలు దాటకుండా చూసుకోమని చెప్తారు. ఎటు యాజ్ immanuel ఇంకో మాట కూడా చెప్పాడు. నేను 20 నిమిషాలు ఇచ్చేసేస్తా. నాకు 25 నిమిషాలు నాకు చాలు. నువ్వు 20 నిమిషాలు తీసుకో కావాలంటే అంటాడు. కానీ నాకు సరిపోవు మమ్మీ ఇంకా ఇవ్వడానికి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఆమె ఛాన్స్ లేదు. ఆమె ఉంటే ఆ చిన్నోడితో పెద్దోడితో ఉండాలి, చిన్నమ్మాయితో ఉండే అవకాశం లేదు. ఎందుకంటే చిన్నమ్మాయి హౌస్లో ఉండాలంటే సౌండ్ సాలిడ్గా వస్తుంది.
అవును.
అది బీబీ టీం వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. అది మనకు కూడా వీడిగా ఉంటుంది, బాగోదు అసలు. కాబట్టి ఆ ఛాన్స్ లేదు ఆమెకి. ఇంక మాట్లాడితే వాడితో మాట్లాడాలా, అంటే ఆయనతో మాట్లాడాలా. ఆమెకి టెన్షన్స్ ఉన్నాయి, ఆమె లోపల చాలా అనుమానాలు ఇవన్నీ ఉన్నాయి.
ముందేమనుకున్నా తెలుసా? పాప నా దగ్గర సెటిల్ అవ్వడానికే నాకు టైం పట్టిద్ది బిగ్ బాస్. మరి నేను ఎట్లా నాకు ఆ 15 నిమిషాలు ఎక్కడ సరిపోతాయి అని బాధపడింది ఆమె ఎక్కువగా. అండ్ ఇంకా లాస్ట్‌లో పాపే పాపం ఇదవ్వలేక బయటకు షోరూమ్‌లో వదిలిపెట్టేసి వచ్చారు. ఆడ కొద్దిగా అనిపించింది, అయ్యో మళ్ళీ సిస్టర్‌కి బాగుండు.
She has a infinite thoughts. ఆమెలో చాలా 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 ఆమె హడావుల్లోనే ఆమె చాలా విషయాలు పట్టించుకోలేదు నిజం చెప్పాలంటే. ఆమె ఒక రకంగా ఆమెలో ఉన్న డౌట్లకి ఆ ప్రశ్నలకి ఆమె పడ్డ ఏదో లోపల ఉండే కదా, వీడు గుర్తుపడుతున్నాడా లేదా, వీడికి అర్థం వాడు కూసేపు కూర్చుంది. ఆయనతో పెద్ద ఇబ్బంది లేదు ఆమెకి.
గేమ్ గురించి అడగాలన్న ఆలోచనే రాలా ఆమెకి.
అది ఉండొచ్చు, ఎలా ఉంది ఏందా అంత పెద్ద అంత ఫస్ట్ నుంచి కూడా లేదులే.
ఆమెకన్నీ తెలుసు, నాకేం జరుగుతుందో తెలుసు, బయట ఏం జరుగుతుందో తెలుసు, నేను ఎలా మాట్లాడుకోవచ్చు, నాకు సార్ ఏం చెప్తారని చాలా దీనంగా ఆలోచించుకొని ఏం మాట్లాడుతున్నారా ఏంటా అసలు ఏమనుకుంటున్నారా జనాలు నా గురించి అన్న విషయం అన్నీ కూడా నాకు ఆమెకంటూ ఒక క్లారిటీ ఉంటది.
<laughs>
అలా క్లారిటీ ఉండటం వల్ల ఏమవుతుంది, అడగాల్సిన అవసరం లేదు.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చాలా క్లారిటీ ఉంది, ఎందుకంటే అంతకన్నా చాలా బాగుంటుంది ఇక్కడ, <laughs> అంతకన్నా క్రేజీగా ఉంటుంది ఆమె.
ఆయన చెప్తున్నారు ఇంకా 10% ఏంటి ఇంత సైలెంట్ గా ఉంటున్నావు నువ్వు అని చెప్పేసి అడుగుతారు. చూసారా ఇంట్లో మీరు ఎంత ట్రిగర్ చేస్తే నేను అంత గొడవ పడతాను, ఇక్కడ ఎవరు ట్రిగర్ చేయట్లేదు.
మేబీ కొన్ని ఉంటాయి ఇష్యూస్ వాళ్ళకు కూడా, కానీ ఏంటంటే పట్టించుకోరు వాటిని చిన్న చిన్నగా. సరే కానీ
ఓకే ఫ్రెండ్స్, అలా జరిగింది ఫ్యామిలీ వీక్. రేపటి ఎపిసోడ్ రివ్యూ వచ్చి ప్రోమో కూడా చూపించారు, అది చాలా బాగుంది. అండ్ ఇంకా Bharani గారు సిస్టర్ వస్తారు, సిస్టర్ వస్తారు అని చెప్పి చాలా వెయిట్ చేశారు Bharani గారు. తనతో నేను మాట్లాడలేదు, ఫోన్ చేసి కూడా ఏడ్చింది అది అని చెప్పేసి. వాళ్ళ కళ్యాణ్ వాళ్ళది కూడా అయిపోయింది వాళ్ళు యాక్చువల్గా చెప్పాలంటే.
కళ్యాణ్ది కూడా చూడాలి. కళ్యాణ్ అసలు ఉందో.
కానీ మనకు లైవ్లో అసలు ఏం చూపించి వాళ్ళ మదర్ ఫేస్ చూపించలేదు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడుకోవడం, ఆమె మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ వాళ్ళు తెచ్చి పెట్టుకుని తిన్నారు, అదొకటే చూపించారు.
సరే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.